హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు వీడియోలో ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ చాలా ఈజీగా టేస్టీగా చేసి చూపిస్తానండి హోటల్ స్టైల్లో. ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ కొరకు రైసు ఇవి బాస్మతి బియ్యం 2 సార్లు కడిగి వాటర్ పోసి 10 నిమిషాలు నాననిచ్చి నూనె వేసి పొడి పొడిగా ఇలా వండుకోవాలండి. ఇది 350 గ్రాముల రైసు. 350 గ్రాముల రైస్కి సరిపడ్డా కూరగాయలు చూపిస్తాను. ఇవి పొడి పొడి చేసి చల్లగా అయిన తర్వాత పొడి పొడి చేసి ఇది పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని పొయ్యి మీద ఒక ఫ్యాన్ పెట్టి 2 స్పూన్ల నూనె వేసేసుకుందాము. 2 స్పూన్ల నూనె వేసేసుకొని 8 ఎల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఒక నిమిషం మగ్గనిచ్చి 4 పచ్చిమిర్చి, 1 కప్పు ఉల్లిగడ్డ తరుగు వేసుకోవాలి. ఇది మరొక నిమిషం మగ్గనియాలి. ఇవి ఒక నిమిషం మగ్గిన తర్వాత క్యారెట్ తరుగు 1 కప్పు, బీన్స్ తరుగు 1 కప్పు, క్యాప్సికమ్ తరుగు 1 కప్పు, క్యాబేజీ తరుగు 1 కప్పు, ఇవన్నీ వేసేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనియాలండి. దీనిలను ఎక్కువ మెత్తగా మగ్గనీయకూడదు. 2 నిమిషాలు మగ్గితే చాలు. నేను 350 గ్రాముల రైస్కు సరిపడా కూరగాయలు చూపించాను. మీరు ఎంత రైస్ పోసుకుంటారో దానికి తగ్గట్టు చేసుకోండి. ఇది మగ్గిన తర్వాత దీనికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మిరియాల పొడి హాఫ్ స్పూను, మీరు తినగలిగితే ఒక స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఇది బాగా కలిపేసుకొని ఇప్పుడు రైస్ వేసుకోవాలి. ఇవి మనం కూరకు మగ్గినట్టు మెత్తగా మగ్గకూడదు కూరగాయలు. ఇలా వేసేసుకొని సోయా సాసు 2 స్పూన్లు, చిల్లీ సాసు 2 స్పూన్లు వేసేసి ఇవి బాగా కలిసిపోయే వరకు కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఇది మొత్తం కలిసిపోవాలి కూరగాయలు సాసులు ఇవి అంతా ఇలా కలిసిపోయే వరకు కలిపేసుకొని వెనిగరు ఒక 2 స్పూన్లు, వెనిగర్ వద్దనుకుంటే నిమ్మకాయ రసం అయినా వేసేసుకోవచ్చు. ఇదంతా మళ్ళీ కలిసిపోయిన తర్వాత లాస్ట్కు కొత్తిమీర వేసేసుకొని బాగా కలిసిపోయే వరకు కలిపేసుకోవడమేనండి. ఇలాగా చాలా తొందరగా ఈజీగా అయిపోయే ఈ వెజ్ ఫ్రైడ్ రైస్. కూరగాయలు కట్ చేసుకోవడమే లేట్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ రైసు. అప్పుడప్పుడు పిల్లలకు లంచ్ బాక్స్లో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మనకు కూడా తినాలి అనిపించినప్పుడు హోటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి. మనం ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా చేసుకొని తినొచ్చు. ఇలాగా మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీగా చేసుకునే ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు చేయని వారైతే ఒకసారి చేసి చూడండి.